శృతి షూట్కి వెళ్తుంది. ఇక అక్కడ నొప్పులు పడే ఆవిడని చూపించి ఆ సీన్ అయితే శృతిని చేయమంటారు. ఇక శృతి అయితే అలా ఆవిడని చూసి నొప్పులు పడుతున్నట్లుగా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ సీన్లో నొప్పులు పడుతూ ఆవిడైతే చాలా గట్టిగా అరు అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో శృతి కూడా అలా ఏడవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న శృతి అయితే సరే నేను తొందరగా వెళ్ళొస్తానని చెప్పి తొందరగా వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి రోహిణి అలాగే మీనా అయితే ఏంటి ఏమైంది, ఎందుకు అంత త్వరగా వెళ్ళిపోతున్నావని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శృతి అయితే ఆగండి మీరు, నేను అక్కడ నొప్పులు పడాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఏంటి నొప్పులు పడాలా అని చెప్పి అంటుంది. దాంతో శృతి అయితే అవును నాకు ఒక సీన్ ఇచ్చారు, ఆ సీన్కి ఆవిడ అయితే చాలా నొప్పులు పడుతూ డెలివరీ అవుతుంది. డెలివరీ అయ్యేటప్పుడు అంత పెద్ద నొప్పులు వస్తాయా నాకు అస్సలు తెలియదు, అది చాలా కష్టం కదా అని చెప్పి అక్కడ ఉన్న శృతి అడు అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రోహిణి, శృతి అలాగే మీనా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మీకు నిజం చెప్తాను రండి, అది చాలా కష్టం తెలుసా, డెలివరీ సమయంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది, చచ్చిపోవాలనిపిస్తుంది, కానీ తప్పదు, బిడ్డ కోసం మనం ఏదైనా చేస్తాం కదా, అందుకే మీకు ఒక విషయం చెప్పాలా, మొదటి కడుపు రాగానే మూడు నెలలు వామిటింగ్స్ అవుతాయి, ఆ వికారం వికారంలాగా ఉంటుంది, తర్వాత నెలలు దినదినం గండంలా గడుస్తాయి, తర్వాత డెలివరీ సమయం వచ్చేసరికి ఎందుకో ఎందుకు నాకు ఈ బతుకు అని అనిపిస్తుంది, అంత అన్ని బాధలు అనుభవించి బిడ్డని కనాలి తెలుసా మీకు అని చెప్పి రోహిణి మీనా శృతితో అంటుంది. ఆ మాట వినగానే శృతి అయితే ఏంటి ఈ నొప్పులని నువ్వు భరించావా ఏంటా, ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా చెప్తున్నావు అని చెప్పి శృతి అంటుంది. ఆ మాట వినగానే మీనా అయితే నువ్వు ఇంతవరకు ఏమైనా బిడ్డను కనలేదు కదా అని చెప్పి అడుగుతుంది. ఇక ఆ ఇద్దరు మాటలు విని రోహిణి షాక్ అవుతుంది.